నమస్తే, welcome to our channel. ఏ వ్యక్తి అయినా సీఎం అయ్యాక ఆయన హయాంలో ఏం ఘనత సాధించారు అనేది తరతరాలు చెప్పుకునే విధంగా పాలన అందించాలని కోరుకుంటారు. కానీ మరి సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక ఆయన హయాంలో ఏం సాధించారు? భూముల కబ్జా, ప్రకృతి వనరులను దోచుకోవడం తప్ప ఈ 5 ఏళ్లలో మరి ప్రజల దగ్గరకు ఆయన వెళ్ళిన సందర్భాన్ని కూడా మనం ఎప్పుడు చూడలేదు. అలాగే ప్రకృతి విపత్తులు సంభవించినా కూడా ఆయన క్యాబినెట్ మీటింగులు పెట్టిన సందర్భాలు లేవు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన చెప్పుకోదగ్గ విషయాలేంటి? మరి Chandrababu హయాంలో గ్రాఫిక్స్తో రాజధాని నిర్మించారు అని ఎగతాళి చేసిన వైసీపీ మరి వైసీపీ హయాంలో ఏం సాధించింది? అలాగే Chandrababu పాలనకి వైసీపీ పాలనకి మధ్య వ్యత్యాసం ఏంటి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో లత గారు, ఏ వ్యక్తి అయినా సీఎం అయ్యాక ఆయన హయాంలో ఏమి ప్రాజెక్టులు కావచ్చు, ఏం గొప్ప పని చేశారో అది తరతరాలు చెప్పుకోవాలని చెప్పి ఏ సీఎం అయినా కోరుకుంటూ ఉంటారు. లైక్ మనం Chandrababu హయాంలో చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ అంటే చిన్నపిల్లల్ని అడిగినా Chandrababu గారే పేరు చెప్తూ ఉంటారు. మరి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో సాధించిన ఘనత ఏంటి? వాళ్ళు చెప్పుకోవడానికి ఏమన్నా మిగిలిందంటారా? అలాగే Chandrababu హయాంలో అభివృద్ధి జరిగిందంటారా ఏపీకి, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందంటారా? రెండింటి మధ్య వ్యత్యాసం చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి దీనిలో హయాంలో జరిగిందంటూ ఏమీ కనపడడం లేదు. అసలు రాష్ట్రం ఎంత దివాలా తీసింది. ఇన్ని 5 ఏళ్లలో ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు దాన్నంతా రికవర్ చేయగలుగుతారో నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు సీఎం అయినా కూడా దాన్ని రికవర్ చేయటానికే టైం పట్టేస్తది. కొన్ని లక్షల కోట్లు అప్పు చేయటమే కానివ్వండి, ఇప్పటి వరకు కూడా ఎలాంటి డెవలప్‌మెంట్ కూడా లేకపోవటమే కానివ్వండి, అంటే కొన్ని కొన్ని బిల్డింగ్స్ నిరుపయోగంగా పడుండటం అక్కడ. అంటే ఆఫీసర్స్‌కి వాడుకోకుండా కానివ్వండి. సో, ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డిగా ఉన్న వ్యక్తి ఆయన అక్కడ సెక్రటరియట్‌కొచ్చి పరిపాలన చేయలేదు కాబట్టి, ఆయన ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్‌లో ఇంట్లో కూర్చోవటం జరిగింది. ఈ గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే ఆయన 50 సార్లు పార్టీ సెక్రటరియట్‌కి రావటం జరిగింది. అంటే 50 క్యాబినెట్ మీటింగ్స్ పెట్టబట్టి దానికోసం రావటం జరిగిందే గానీ, ఆయన అంటే 60 నెలలు, 5 సంవత్సరాలకు 60 నెలలు. 60 నెలల్లో ఆయన క్యాబినెట్ మీటింగ్ వచ్చి 50 సార్లు పెట్టాడు. అంటే 40 రోజులకు, 50 రోజులకు అట్లా గ్యాప్ తీసుకొని పెట్టినట్టున్నాడు. అది కూడా. అంటే ఒక నెలలో 2, 3 సార్లు పెట్టాల్సిన క్యాబినెట్ మీటింగ్ కూడా పెట్టట్లేదు. అది కూడా ఇంట్లో నుంచే పెట్టేవాడేమో, కానీ ఇంట్లో నుంచి పెట్టేది అది కరెక్ట్ కాదు కాబట్టి, సో దానికి పర్మిషన్స్ లేవు కాబట్టి దానికోసం రావాల్సి వచ్చినట్టు కనపడుతుందే గానీ, ఆయనైతే ఏ రోజు కూడా సెక్రటరియట్ అంటే ఆయన వచ్చి కూర్చుంటే అక్కడ మిగతా మంత్రులు వచ్చి కూర్చుంటారు. సో ఆయనే రాకుండా ఉంటే మంత్రులు ఎందుకు వస్తారు? మంత్రులు కూడా రారు కదా! సో మంత్రులు కూడా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని పరిపాలన చేసినట్టున్నారు. ఎక్కడా కూడా సెక్రటరియట్కి వచ్చి వాళ్ళు ఒక ఆఫీస్కి వచ్చి కూర్చొని ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు. ఎంతసేపు వాళ్ళ వ్యాపారాలే కానివ్వండి, వాళ్ళు ఎక్కడ వనరులు ఉన్నాయి దోచుకుందామనే కానివ్వండి, వీటి మీద దృష్టి పెట్టాడే కానీ కొండలు గుట్టలు అన్నీ కరిగించేసేయటం, ఆయన జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టుకోవటం, ఇక్కడ నుంచి కంటైనర్లతో డబ్బులు తరలించడమే కానివ్వండి, డ్రగ్సే కానివ్వండి, గంజాయి కానివ్వండి, మద్యం కానివ్వండి, ప్రతి దానిలోనూ వీళ్ళ ఆదాయాలు లక్షల కోట్లు దోచుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇట్లాంటి వ్యక్తి ఎలాంటి డెవలప్మెంట్ ఆశిస్తాడు? సొంత లాభం చూశాడు. ఇప్పటి వరకు కూడా సొంత లాభమే చూశాడు. ఒక రాచరికం పాలనలాగా ఏదైనా ఫెస్టివల్ వస్తే ప్రజల్లో వెళ్ళి చేసుకుంటారు ఎవరైనా సరే. కానీ ఈయన అహంభావం ఎలాంటిదంటే దేవుడు ఏడుకొండల వాడినే ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒక సెట్ వేసి దాని దగ్గర ఆయన అంటే వెనకాల విగ్రహం, ఏడుకొండల వాడి విగ్రహం ఉంటే దాని ముందు వాళ్ళిద్దరూ రాచరికంలో లాగా ఇద్దరు సోఫాలు వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయిన భారతి రెడ్డి గారు ఇద్దరు కూర్చొని ప్రసాదాలు ఇస్తే తీసుకోకుండా టిష్యూలకు తుడిచేసి, అంటే ఒక ఓటు వేసి గెలిపించిన ప్రజలు ఎవరైతే ఏ ఆరాధ్య దైవాన్ని నమ్ముతారో ఆ దేవుడికి కూడా విలువ లేకుండా, అంటే వాళ్ళ ఇప్పుడు ఏదైతే హిందూ మత సాంప్రదాయాలను కించపరిచే విధంగా కూడా అక్కడ సో అలాంటి బిహేవియర్ చేయటం భారతీరెడ్డి గారు కూడా. సో ఇవన్నీ కూడా అందరి మనోభావాలు దెబ్బతినటం కూడా, అంటే ఒక అహంభావం, నేను సీఎం అయ్యాను, సో నేనేం చేస్తే అదే చెల్లుతుంది, సో నేను చెప్పిందే మాట, నేను చేసిందే శాసనం అన్న రీతిలో ఈ 5 ఏళ్ళు కూడా ప్రజల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం, అందరి మనోభావాలు దెబ్బతినేటట్టు బిహేవ్ చేయటమే కానివ్వండి, అవన్నీ మనం కళ్ళారా చూసాం. సో ఇదన్నీ చూసా. కానీ ఒక Chandrababu నాయుడు గారి హయాంలో తీసుకుంటే గతంలో అంటే 14 నుంచి 19 వరకు తీసుకుంటే కూడా ఆయన 108 సార్లు క్యాబినెట్ మీటింగ్లు పెట్టారు. 108 సార్లు క్యాబినెట్ మీటింగ్లు పెట్టారంటే ఒక్క నెలలో 13 మీటింగ్లు పెట్టారంట. ఒక్క నెలలో 13. అట్లాంటి ఆయన ఒక్కొక్క నెలలో ఒక్కొక్కసారి 20 కూడా, ఒక సంవత్సరంలో 20, 30 అట్లా కూడా పెట్టున్నారు. అంటే అవసరానికి పట్టి. సో ఎలా మనం దీన్ని ఏ రోజైనా అవసరం ఉండిందంటే టక్కని క్యాబినెట్ మీటింగ్ పెట్టడం, అందరి సలహాలు సూచనలు తీసుకోవటం, అవసర సందర్భాన్ని బట్టి ఆయన నడుచుకుంటూ రావటం జరిగింది. ఆయన ఏ రోజు కూడా అంటే జిల్లా పర్యటన తప్ప, విదేశాలు వెళ్ళటము, ఢిల్లీ వెళ్ళటము ఇలాంటి టూర్స్ ఉన్నప్పుడు తప్ప మిగతా ఏ రోజు కూడా సెక్రటరేట్కి వెళ్లకుండా లేదు. ఆయన ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండాలి. సెక్రటరేట్ అంటే ప్రజల సమస్యల కోసం సెక్రటరేట్కి వస్తారు కాబట్టి వాళ్ళ సమస్యలు తీర్చాలంటే సెక్రటరేట్లో ఉండాలి మనము అనే ఒక బాధ్యత కలిగిన సీఎంగా ఆయన నడుచుకోవటం జరిగింది. ఎప్పుడు ఎవరికైనా కూడా అందుబాటులో ఉండేటట్టు ఉన్నారు. సో ఈ తేడా అనేది ప్రజలు ఈ మధ్య గమనించే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మా సీఎం అనే వ్యక్తి, ఒక రాజు అనే వ్యక్తి, అక్కడ పరిపాలించే వ్యక్తి కరెక్ట్గా ఆయన ఫాలో ఉంటే మంత్రులందరూ కూడా కరెక్ట్గా ఉంటారు. సో రాజు అనేవాడే లేనప్పుడు కరెక్ట్గా, సో మంత్రులు ఎక్కడ పనిచేస్తారు? వాళ్ళు కూడా రారు కదా. వాళ్ళు రానప్పుడు ఇంకా ప్రజా సమస్యలు ఎలా తిరుగుతాయి? ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇసుక దోచుకుందామా, వాళ్ళ దగ్గర ఉన్న కొండలు గుట్టలు కరగదీస్తామా, ఈ శ్రీగంధపు చెక్కలు దోలుకుందామా, అడవుల్ని కొల్లగొడదామా, వనరులు అందరూ ఎవరికి తోచినట్టు వాళ్ళు సంపాదించుకునే దానిలోనే ఉన్నారే కానీ ఎవ్వరూ కూడా ఖచ్చితంగా అక్కడ ప్రజా సేవ చేయటానికో కానివ్వండి, సేవ అనే దానికన్నా కూడా సేవ కన్నా కూడా ఏదైతే ప్రజలకు అందాల్సినది ఉంది కదా బాధ్యత, వాళ్ళని బాధ్యతతో కూర్చోపెట్టారు. కానీ ఆ బాధ్యతను కూడా వాళ్ళు ఎవరూ నిర్వర్తించలేదు. ఖచ్చితంగా దాని మూలాన ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలు ఇబ్బంది పడటమే కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఈ 5 ఏళ్లకి జరిగిన వాళ్ళ కసి తీర్చుకున్నారు అనిపిస్తుంది. ఈ కసి తీర్చుకోవటంలో అత్యధిక మెజార్టీతో నారా Chandrababu నాయుడు గారిని సీఎం చేయటమే కానివ్వండి, ఇంకా కలిసి వచ్చిన కూటమిలో ఉన్న పార్టీలు అన్నీ కూడా కోఆపరేషన్ ఉంది కాబట్టి రేపు బీజేపీ కూడా సెంట్రల్లో అధికారం వస్తే వాళ్ళు కూడా ఇది గతంలో చేయలేని పనులు ఇప్పుడు చేస్తామంటమే కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే రేపు పొద్దున స్పెషల్ స్టేటస్ ఇవ్వలేకపోయినా దానికి రావాల్సిన నిధులే కానివ్వండి, వాళ్ళ సహాయంతో పోలవరం కంప్లీట్ చేసుకోవటమే కానివ్వండి, రాజధాని కంప్లీట్ చేసుకోవటమే కానివ్వండి మోదీ గారి సహాయంతో, ఇలాంటివన్నీ కూడా ఎవరు చేయగలుగుతారంటే నారా Chandrababu నాయుడు గారి చేతుల మీద నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయనకున్న ఎక్స్పీరియన్సే కానివ్వండి, ఆయన 14 సంవత్సరాలుగా మనకు సీఎంగా ఉండి హైదరాబాద్ని అయితే ఎలా ఒక మహానగరాన్ని చేయగలిగారు, అలా అంతటి నగరాన్ని చేయగలగాలంటే ఓన్లీ Chandrababu నాయుడు గారే చేయగలగాలి. సో ఖచ్చితంగా మనకు ఆ సపోర్ట్ అంటూ ఉంటుంది కాబట్టి సెంట్రల్ నుంచి ఖచ్చితంగా ఇప్పుడు ఆయన అది నెరవేరుస్తారని అనిపిస్తుంది.
అంటే మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి హయాంలో దోచుకొని దాచుకోవడం తప్ప అభివృద్ధి ఎక్కడ కనిపించింది లేదని చెప్పి 5 సంవత్సరాల నుంచి మనం వింటూనే ఉన్నాం. కానీ ఏదైనా ముఖ్యమంత్రి అధికారం చేపట్టాక ఒక భవనాన్ని కట్టడంతో స్టార్ట్ అవుతుంది, కానీ ఆయన ప్రజావేదిక కూల్చడంతో ఆయన వినాశనం స్టార్ట్ అయింది అని చాలామంది మేధావులు కూడా జర్నలిస్టులు కూడా చెప్పిన పరిస్థితి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్ట్ కానీ ఒక కట్టడం కానీ ఆయన కట్టకుండా ఈవెన్ 3 రాజధానులు అన్నారు, ఆ 3 రాజధానులు కూడా తెరమరుగైపోయింది. సో Chandrababu గారిని అన్నారు రాజధాని నిర్మించలేకపోయారు, మరి ఈయన 5 ఏళ్లలో ఏం సాధించారు అంటే ఏం చెప్తారు?
ఆయన ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అనేది మనకు ఫ్రమ్ the బిగినింగే తెలిసిపోయింది. 2 రోజుల్లోనే కూడా అవ్వలేదు. నెక్స్ట్ డేకే ప్రజా దర్బార్ దాన్ని కూలగొట్టడం, ప్రజావేదిక అనేది ప్రతి వాళ్ళు కూడా రోజు అక్కడికి నార్మల్ పబ్లిక్ అందరూ వచ్చి నారా Chandrababu నాయుడు గారికి వినతి పత్రాలు ఇచ్చుకునేవాళ్ళు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అనేది ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఉన్నది అక్కడ. రోజు 1 అవర్ అక్కడ వాళ్ళతో స్పెండ్ చేసేవాళ్ళు. 1 అవర్ 2 అవర్స్ స్పెండ్ చేసి వాళ్ళ అందరి ప్రాబ్లమ్స్ వినటం, వాళ్ళకి కావాల్సిన సహాయం చేసే ఏర్పాట్లు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ప్రజలకి చేరువుగా ఉండాల్సి వస్తుంది. అది దాని పేరే ప్రజా దర్బార్. సో ప్రజల దగ్గరికి వెళ్ళాలి. సో నేను ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తాను, నా ఇంటికే ఎవడైనా రావాలి, మంత్రులే క్యూలో నిలబడాలి. ఆయన ఉద్దేశం అదే కదా, నా మంత్రులే నా ఇంటి ముందు క్యూలో నిలబడాలి అంటే ఇంక ప్రజలకి ఎక్కడ అవకాశం, ప్రజలకు అవకాశం కల్పించడు. సో ఖచ్చితంగా అలాంటివి ఉంటే మనం రోజు అటెండ్ అవ్వాల్సి వస్తుందని స్టార్టింగే అక్కడ కూలగొట్టడం చేశాడు. సో 3 రాజధానులు అన్నాడు. ఒక రాజధాని ఉంటే అక్కడ కూర్చోవాలి, పని చేయాలి. 3 రాజధానులు అంటే వెళ్ళే పనే లేదు. సో ఎక్కడ రాజధాని లేదు అనే రకంగా తీసుకొచ్చాడు 3 రాజధానులు అని చెప్పేసి. అది దాన్ని అట్లా ఫెయిల్యూర్ అంటే పబ్బం గడుపుకుంటా వచ్చాడు. 5 ఏళ్ళు టైం వేస్ట్ చేశాడు. 5 ఏళ్ళు ఏ పని చేయకూడదనే ఒక దీంతో ఉన్నాడు. ఎక్కడ ఏ పని మొదలు పెట్టలేదు, ఏది కంప్లీట్ చేయలేదు. పోలవరం తీసుకుంటే పోలవరం 80% కంప్లీట్ అయిందని 20% కంప్లీట్ చేయలేకపోయాడంటే వాళ్ళ నియమనాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళు మేము కంప్లీట్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు కంప్లీట్ చేయలేదు. సో ఎక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తానన్నాడు, అది లేదు. వాళ్ళు ఈ నవరత్నాలు అన్నాడు, నవరత్నాల్లో అన్ని రత్నాల్లో కోతలే పెట్టాడు, ఏ రత్నం కూడా కరెక్ట్గా ఇవ్వలేదు. ఎందుకంటే వృద్ధుల పెన్షన్ చూస్తే అక్కడ అట్లాగే అనిపిస్తుంది. వృద్ధులకి ఇచ్చిన పెన్షన్లోనూ అక్కడ కోతే, అమ్మ ఒడి అన్నాడు కోతే, ఉద్యోగాలు ఇస్తానన్నాడు అక్కడే కోతే, వాలంటరీ వ్యవస్థ అన్నాడు. వాలంటరీ వ్యవస్థకి ఆయన చేసింది ఏంటి? ఆయన ఏమైనా అది గవర్నమెంట్ ఉద్యోగాలా? అది కూడా కాదు. ఆయన ఓన్లీ వాళ్ళని వాలంటీర్లని వైఎస్ఆర్సీపీ వాలంటీర్లుగా పెట్టుకున్నాడు. గవర్నమెంట్కి సంబంధించిన దీనిలో కూడా వాళ్ళు లేరు కాబట్టి ఖచ్చితంగా అన్ని విషయాల్లోనూ కూడా ఆయన ఎక్కడా కూడా ఆయన సక్సెస్ఫుల్గా ఒక్క పని కంప్లీట్గా చేశాడు అనేది లేదు. ఫెయిల్యూర్ సీఎం లాగా మిగిలిపోయాడు చరిత్రలో.
Right madam, thank you so much.
Thank you.